శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda అఱువదియవ సర్గము. లంకను జయించి సీతను గొనివచ్చెదనని అంగదుడు ఉత్సాహముతో పలుకుట, జాంబవంతుడు అతనిని వారించుట. తస్య తద్వచనం శ్రుత్వా వాలిసూనురభాషత అయుక్తం తు వినా దేవీం దృష్టవద్భిశ్చ వానరాః సమీపం గంతుమస్మాభిః రాఘవస్య మహాత్మనః.
హనుమంతుని వచనములను వినిన పిమ్మట వాలిసూనుడైన అంగదుడు ఇట్లు పలికెను. ఓ వానర వీరులారా, సీతాదేవి జాడ తెలిసిన పిమ్మట కూడా ఆమె లేకుండా మనము మహాత్ముడైన శ్రీరామచంద్రుని సమీపమునకు వెళ్ళుట యుక్తము కాదు. వాయుసూనోర్బలేనైవ దగ్ధా లంకేతి నశ్రుతం దృష్టా దేవీ చ దేవీ న చానీత ఇతి తత్ర నివేదితుం న యుక్తామివ పశ్యామి భవద్భిః ఖ్యాత పౌరుషైః. హనుమంతుడు తన ప్రతాపము చేతనే లంకను దగ్ధమునర్చెనని మనము వింటిమి, సీతాదేవిని చూచితిమి, కానీ వెంట నిడుకొని రాలేదు అని శ్రీరామునకు నివేదించుట పరాక్రమవంతులుగా ప్రసిద్ధికెక్కిన మన వంటి వారికి తగదని నా అభిప్రాయము. నహి న ప్లవనే కశ్చిత్ నాపి కశ్చిత్ పరాక్రమే తుల్యః సామర దైత్యేషు లోకేషు హరిసత్తమాః జిత్వా లంకాం సరక్షౌఘాం హత్వా తం రావణం రణే సీతామాదాయ గచ్చామః సిద్ధార్థా హృష్టమానసాః. ఓ వానరోత్తములారా, ఆకాశమున ఎగురుట ఎందును పరాక్రమమునందును ముల్లోకముల ఎందలి దేవతలలో గాని దైత్యులలో గాని మనకు సాటి రాగల వారు లేరు. లంకలోని రాక్షసులందరినీ జయించి రణరంగమున ఆ రావణుని హతమార్చి సీతాదేవిని గొనివచ్చి కృతార్థులమై హర్షోల్లాపములతో శ్రీరామచంద్రుని కడకు చేరుదుము. తేష్వేవం హతవీరేషు రాక్షసేషు హనుమత కిమన్యదత్ర కర్తవ్యం గృహీత్వా యామ జానకీం. హనుమంతుడు అచటి రాక్షస వీరులను అందరినీ ఇంతకు ముందే పరిమార్చినాడు. ఇంకా మనము చేయవలసినదేమున్నది? సీతా జానకీదేవిని తీసుకుని వచ్చుటయే మిగిలి ఉన్నది. రామలక్ష్మణయోర్మధ్యే న్యస్యామ జనకాత్మజాం కిం వ్యలీక్తైస్తు తాన్ సర్వాన్ వానరాన్ వానరర్షభాన్ వయమేవ హి గత్వా తాన్ హత్వా రాక్షస పుంగవాన్ రాఘవం ద్రష్టుమర్హామహ సుగ్రీవం సహ లక్ష్మణం. ఆ వానరులను వానర ప్రముఖులను అందరినీ కష్టపెట్టుట ఎందులకు? మనమే లంకకు వెళ్ళి ఆ రాక్షస ప్రముఖులను వధించి వచ్చి శ్రీరాముని లక్ష్మణుని సుగ్రీవుని దర్శించదముగాక, జనకాత్మజను రామలక్ష్మణుల చెంతకు చేర్చెదముగాక. తమేవం కృత సంకల్పం జాంబవాన్ హరిసత్తమః ఉవాచ పరమప్రీతో వాక్యమర్థవదర్థవిత్. నైషా బుద్ధిర్మహాబుద్ధే యద్బ్రవీషి మహాకపే నిచేతుం వయమాజ్ఞప్తా దక్షిణాం దిశముత్తమాం నానేతుం కపిరాజేన నైవ రామేణ ధీమతా కథం చిన్నిర్జితాం సీతాం అస్మాభిర్నాభిరోచయేత్. అట్లు సంకల్పించిన అంగదుని కార్యసాధన విధానమును ఎరిగిన భల్లూక ప్రముఖుడగు జాంబవంతుడు మిక్కిలి సంతసించిన వాడై ప్రయోజనకరమైన వచనములను ఇట్లు పలికెను.
ప్రజ్ఞాశాలివైన ఓ అంగద, నీవు చెప్పిన మాట సముచితముగా కన్పట్టుట లేదు. వానర ప్రభు అయిన సుగ్రీవుడు, ప్రతిభామూర్తి అయిన శ్రీరాముడు దక్షిణ దిశయందు సీతాదేవిని వెదకుటకై మనలను ఆజ్ఞాపించిరి. ఆమెను తీసుకొని రమ్మనలేదు. ఏ విధముగానైనను సీతాదేవిని మనము తీసుకొని వెళ్ళుట శ్రీరామునకు ఇష్టము గాకపోవచ్చును. రాఘవో నృపశార్దూలం కులం వ్యపదిశన్ స్వకం ప్రతిజ్ఞాయ స్వయం రాజా సీతా విజయమగ్రతః సర్వేషాం కపిముఖ్యానాం కథం మిథ్యా కరిష్యతి విఫలం కర్మ చ కృతం భవేత్ తుష్టిర్న తస్య చ వృధా చ దర్శితం వీర్యం భవేద్వానర పుంగవాః. శ్రీరాముడు రాజసింహుడు. అతడు తన పరాక్రమము చేతనే సీతాదేవిని తీసుకొని వచ్చును గాని ఇతరుల పరాక్రమంపై ఆధారపడడు. ఆ ప్రభువు వానరులందరి సమక్షమున శత్రువును జయించి సీతను గొనివచ్చదెను అని తన వంశముపై ఒట్టు పెట్టుకొని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఆయన తన ప్రతిజ్ఞాభంగమునకు ఎట్లు పాల్పడగలడు? మనము జానకిని తీసుకుని వెళ్ళినచో ఆయన చేసిన ప్రతిజ్ఞ విఫలమగును. అది ఆయనకు తృప్తిని గోర్పదు. ఓ వానర ప్రముఖులారా, మన ప్రయత్నమంతయును వ్యర్థమగును. తస్మాత్ గచ్ఛామ why survey యత్ర రామః సలక్ష్మణః సుగ్రీవశ్చ మహాతేజాః కార్యస్యాయ నివేదన. అందువలన మనమందరము రామలక్ష్మణులు మహాతేజశాలి అయిన సుగ్రీవుడు ఉన్న చోటికి వెళ్ళి ఇంతవరకును జరిగిన విశేషములను వారికి నివేదింతము. నా తావదేషా మతిరక్షమానో యథా భవాన్ పశ్యతి రాజపుత్ర యథాతు రామస్య మతిర్నివిష్టా తథా భవాన్ పశ్యతు కార్యసిద్ధిం. ఓ రాజపుత్ర అంగద, నీవు చేసిన సూచనయు త్రోసిపుచ్చదగినది కాదు. కానీ శ్రీరాముని ఆలోచనను అనుసరించి మనము కార్యసిద్ధికై పూనుకొనుట యుక్తము. సీతాదేవి జాడను తెలుసుకుని వచ్చుటకే ప్రభువు మనలను ఆదేశించెను, ఆమెను తీసుకుని వచ్చుటకు కాదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 60వ సర్గము.